అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మరి మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మరి నా యొక్క వ్లాగ్స్, లైఫ్ స్టైల్ వీడియోస్ ఇవన్నీ కూడా మనం డైలీ అప్లోడ్ చేస్తున్నాం. మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, ఇలాంటివన్నీ రోజు అప్లోడ్ చేస్తున్నామండి. మీరు చూస్తున్నారు అనుకుంటున్నాను. మరి మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఒకవేళ ఫస్ట్ టైం చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు వీడియో అంటే ఈరోజు లేడీస్ వీడియో అండి ఇది. నేను టైలర్కి బట్టలు ఇచ్చాను. మరి టైలర్ కుట్టి ఇచ్చారు, లేడీస్ టైలర్. అయితే బ్లౌజు కొంచెం టైట్ అయింది. ఇదిగోండి శారీ అయితే ఇది శారీ ఇలా వస్తుందన్నమాట. ఇది ఇది శారీ అండి. అయితే ఈ శారీకి బ్లౌజు ఇది ఇచ్చారు. అయితే బ్లౌజు కొంచెం లాంగ్ హ్యాండ్స్, అలాగే స్క్వేర్ నెక్ వచ్చింది. అయితే ఇంతకీ ఏమైందంటే ఇదిగోండి కొంచెం నెక్ బ్రాడ్గా ఉంది కాబట్టి ఇది తాళ్ళు పెట్టారు, సన్నగా ఉన్నాయి తాళ్ళు కూడా. అయితే ఇది ఏమైందంటే బ్లౌజు హ్యాండ్స్ కొంచెం నేరోగా ఉన్నాయి. హ్యాండ్స్ అంటే ఫిట్గానే ఉన్నాయి, బట్ కొంచెం నేరోగా ఉన్నాయి. వీటిని నేను లూజ్ చేసుకోవాలనుకుంటున్నాను. వీటిని లూజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వర్క్ నేనే చేసుకుంటాను. మరి మళ్ళీ టైలర్ దగ్గరికి పంపడం ఎందుకని నేనైతే ఇంక మళ్ళీ లేట్ అవుతుందని, అందులోనూ మా టైలర్ చాలా దూరం అండి, ఇంకా అందుకని నేను పంపకుండా చిన్న చిన్న వర్క్ నేనే చేసుకుంటాను. అయితే ఈ విధంగా బాడీ కూడా కొంచెం టైట్గానే ఉంది, అంటే ఫిక్స్గానే ఉంది, ఫిట్ అయింది. కాకపోతే ఏంటంటే నేను మరి అప్ అండ్ డౌన్ చేస్తాను డ్యూటీకి వెళ్ళడానికి, కాబట్టి మార్నింగ్ నేను సిక్స్కి వేసుకున్నానంటే రాత్రి ఎనిమిది తొమ్మిది మధ్యలో వరకు ఈ డ్రెస్తోనే ఉండాలి కాబట్టి కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకుంటాను, కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అలా అయితే నాకు. అందుకని అంటే మనం అకేషన్గా ఎక్కడికైనా వేసుకొని వెళ్ళి రాగానే తీసేస్తే అంత మనకి ఇలా ఫిట్గా ఉన్నా పర్వాలేదు. కానీ మేము రోజంతా చాలా సుమారు నేను పదిహేను గంటలు వీటితో ఉండాలి కాబట్టి నేను కొంచెం లూజ్గా ఉండడానికే నేను ప్రిఫర్ చేస్తాను. కాబట్టి ఈరోజు బాడీ హ్యాండ్స్ అంతా కలిపి ఒకసారి ఒక చిన్న ట్రిక్తో మనం లూజ్ చేసుకోవచ్చు. బహుశా ఇది మీకు తెలిసే ఉంటుంది, తెలిస్తే మీరు చూడనక్కర్లేదు. ఒకవేళ తెలియని వాళ్ళు చూడండి. చూస్తే మనం ఈజీగా ఏవైనా ఒకవేళ కొన్నిసార్లు మనం కొంచెం లావైనా ఏదైనా కొంచెం మన బాడీ అటు ఇటుగా అయినా లూజ్ అవ్వడం టైట్ అవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ టెక్నిక్తో మనం బ్లౌజు లూజ్ చేసుకోవచ్చు, అలాగే టైట్ కూడా చేసుకోవచ్చు. ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఇలా టైట్గా కుట్టిన బ్లౌజులు ఎలా లూజ్ చేసుకోవాలనేది ఈరోజు మనం చూద్దాం. ముందుగా మనం దీన్ని అప్సైడ్ డౌన్ చేసుకోవాలండి, తిరగవేసుకోవాలి. ఇదిగోండి ఇలా తిరగేసుకుంటాం. తిరగేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మూడు కుట్లు కనిపిస్తున్నాయి కదా, మూడు కుట్లు కనిపిస్తున్నాయి. వన్ టూ త్రీ, మూడు కుట్లు. ఇందులో మనకి ఫస్ట్ కుట్టు ఇటు నుంచి ఇటు నుంచి మొదటి కుట్టు మనం విప్పేసుకోవాలి. ఈ కుట్టు చూడండి, ఒకే కుట్టు ఇక్కడ వరకు కూడా కంటిన్యూ అయింది, ఇక్కడ వరకు కూడా కంటిన్యూ అవడం చూస్తున్నారు అనుకుంటున్నాను. ఈ మూడో కుట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా కంటిన్యూ అయింది. దీన్ని మనం విప్పుకుంటే మొత్తం అంతా కూడా ఇదిగోండి కొంచెం పొడవు పిన్ను తీసుకోండి దీనికోసం. దే ఇలాంటి వర్ వర్క్ కోసం కొంచెం పొడవు పిన్ను అయితే మనకి బలంగా వెంట వెంటనే ఈజీగా పని అయిపోద్దండి. ఇదిగోండి ఈ విధంగా మనం కుట్టు తీసుకోవాలి. ఈజీగా మనం కుట్టు ఈ విధంగా తీసుకుంటాం అన్నమాట. ఎప్పుడైనా మనం కుట్టు తిప్పేటప్పుడు అటు ఇటు కూడా మనం తిప్పుకుంటూ ఉండాలి. ఒకవైపు మనం కుట్టు తీసామంటే అవతల వైపు కూడా వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా అవతల మనం విప్పక్కర్లేదు, రెండు సైడ్లు విప్పాల్సిన అవసరం ఉండదు. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ముందు కుట్టు కొంచెం ముడి ఉంటుంది కాబట్టి అది కొంచెం కష్టమైంది. ఇగో ఇక్కడి నుంచి ఇంకా మనం ఈజీగా ఇలా పిన్ను పెట్టి లేపేసుకోవచ్చు.
ఇదిగోండి, అవతల మనం తీయగానే యువతల మనకి దారం ఎలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇంక మనం ప్రతీది ఒక్కొక్కటి ఒక్కొక్కటే సూది పెట్టి ఆ పిన్ను పెట్టి తీయక్కర్లేదు. ఇప్పుడు దీన్ని ఇలా అంటాం అనమాట, గోరుతో ఇలా వెనక్కి బ్లౌజ్ క్లాత్ని ఇలా వెనక్కి తీసుకోవాలి. దీన్ని ఇలాగా వేలికి ఇలాగ చుట్టుకుంటూ ఇదిగోండి దీన్ని ఇలా మడత పెట్టుకుంటూ చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. దీని కొరకు మళ్ళీ మనం టైలర్ దగ్గరికి వెళ్ళే పని ఇలా ఇలా కుచ్చి పడుతూ ఉంటుంది కదా, చూసారా? ఇదిగోండి చూసారు కదా, తెగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే యువతలకి వెళ్తాం. ఇదిగోండి, ఇదిగో యువతల దారం ఎలా వచ్చేసింది. అవతల రాగానే మళ్ళీ మనం యువతలకు తిప్పుతాం. ఇదిగోండి యువతల ఇలా దారం ఉంది. మరీ పొట్టిగా ఉంటే పన్నుతో తీసుకోవచ్చు. ఇదిగోండి వచ్చింది కదా. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ మనం ఉపయోగించుకుంటే, ఇప్పుడు ఇదే టైట్ అయింది అనుకోండి, ఇదే మనకు లూజ్ అయింది అనుకోండి, ఈ విధంగా మనం దీని వెనక ఇంకో కుట్టేసేసుకోవడమే. ఇలాగ లైన్గా ఇంకో కుట్టేసుకుంటే అటు ఇటు కొన్నిసార్లు ఇలా కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఇటు నుంచి మనకి ట్రేస్ అవుట్ అవ్వలేదనుకోండి, యువతల నుంచి ఇదిగోండి యువతల నుంచి కూడా మనకి సులువుగా దొరికిపోద్ది. మనం విప్పే దారం యువతల నుంచి కూడా తీసుకోవచ్చు. ఇది కూడా ఒక పద్ధతి ఉంది. ఇదిగోండి ఇప్పుడు యువతలకు వచ్చింది. దీన్ని మళ్ళీ మనం వెనక్కి జరుపుకుంటాం. నోటితోనే విప్ప అవసరం లేదండి, పిన్నుతో కూడా నెమ్మదిగా విప్పుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వీడియో మరి టైము ప్రొలాంగ్ అవుద్దని కొంచెం నేను గాబరా పడుతూ ఉన్నాను. ఈ విధంగా పోనీ మనం అవతల ఒకవేళ రాని పక్షంలో యువతల కొంచెం ట్రై చేద్దాం. వచ్చేస్తుందంటే రాకపోవడం ఏమి ఉండదు. ఇదిగోండి ఇలా కూడా తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, అవతల ఇప్పాం కదా, యువతల దారం ఇలా వచ్చేస్తుంది. వచ్చేసింది, అయిపోయింది ఇంక మనకి.
నేను ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ నాకు ఎవరు నేర్పలేదంటే నేనే అలా ఆలోచించి అవసరం మనకి కొన్ని విషయాలు నేర్పిస్తూ ఉంటుంది కదండి. అవసరం, necessity is the mother of invention అన్నారు. Necessity is the mother of invention అట. అవసరమే మరి మనకు అన్నీ నేర్పిస్తుంది అనే అర్థంలో దాన్ని వాడుతుంటాం. మరి చూసారా ఫ్రెండ్స్, అయిపోయింది. మనమైతే చక్కగా బ్లౌజు లూజ్ చేసేసుకున్నాం. చిన్న చిన్నది మిగిలింది ఇక్కడ మూడు చిన్న కుట్టు, అది ఈ విధంగా ఇటు తిప్పి తీసేస్తున్నాం. ఈ లేసు లేసు దారము ఈ కుట్టిన దారం ఒకలాగే ఉందండి. ఇటువైపు తిప్పితే కొంచెం నేను లేసు దారం విప్పుతున్నాను, ఈ దారం విప్పుతున్నాను, రెండు ఒకలాగే ఉన్నాయి. ఇదిగోండి వచ్చేసింది, మొత్తం మొత్తం వచ్చేసింది. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఈ మూడో కుట్టుని లేపేసాం అన్నమాట. టాకా, ఈ మూడో టాకాని లేపేసాం. ఇప్పుడు మనకి ఇక్కడ యువతల కొంచెం లూజు వచ్చిందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడున్న కుట్టు ఎప్పడం వల్ల ఎంత లూజు వచ్చింది. ఇప్పుడు చక్కగా సరిపోద్ది. ఇప్పుడు అవతల సైడ్ కూడా మనం ఇలాగే చేసుకోవాలి. అవతల సైడ్ కూడా ఇలాగే ఈ విధంగా చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఏమి కూడా కొత్త బ్లౌజ్ అండి, ఇంకా ఒకసారి కూడా వేసుకోలేదు, ఇది టైలర్ నుంచి వచ్చింది. దీన్ని ఈ విధంగా మనం మేనేజ్ చేసుకున్నాం. అయితే అవతల సైడ్ కూడా అలాగే విప్పేసుకోవాలి. ఇది అయిపోయింది కదా. ఒక పంజాబ్ డ్రెస్ కూడా ఇచ్చానండి టైలర్కి. ఇదిగోండి దీని ప్యాంట్ అయితే ఇది సమ్మర్ కదా, కాటన్, ఇది లైట్ బ్లూ, స్కై బ్లూ అన్నమాట.
తాడు వేయలేదు, వేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇదేం జరిగిందంటే, ఇదిగోండి, ఇది దీని తాలూకా చున్నీ, ఇది డిజైన్ చున్నీ వచ్చింది. ఇప్పుడు దీనికి ఏమైందంటే సేమ్ ప్రాబ్లం అండి. హ్యాండ్స్ పట్టించేసారు బాగా దగ్గరికి. హ్యాండ్ మళ్ళీ ఇదంతా ఇదంతా సరిపోయింది నాకు. ఇక్కడ ఇక్కడ బాగా దగ్గరికి చేస్తారు, ఇక్కడ తుడుక్కునే దగ్గర ఇక్కడికి బాగా దగ్గరకి టైట్ అయిందన్నమాట. ఇదంతా మళ్ళీ లూజ్గానే ఉంది. దీన్ని కూడా అటు నుంచి ఇటు తిప్పుకుంటాం. ఇది కూడా సేమ్ అండి, దాన్ని ఎలాగైతే బాగు చేసామో దీన్ని కూడా అలాగే కొంచెం లూజ్ చేద్దాం. దీనికి కూడా అలాగే మూడు కుట్లు వేశారు. దీనికి రెండు కుట్లు వేశారండి. అప్పుడు ఏం చేయాలంటే మనం యువతల కుట్టు విప్పుకొని యువతలు ఇంకోటి వేసుకోవాలి. ఒక కుట్టుతోటి ఎప్పుడూ ఉండకూడదు, ఒక కుట్టు కాయదు. ఎప్పుడైనా మనకి రెండు లేదా మూడు కుట్లు ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ రెండు కుట్లే పడ్డాయి కాబట్టి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది విప్పేసి ఇది ఉంచుతాను అన్నమాట. ఈ ఇక్కడ ఇంకోటి వేస్తాను. ఎక్కడ ఈ రెండో కుట్టుకి యువతల మళ్ళీ ఎలాగ ఖర్చు ఉంది కాబట్టి ఇక్కడ ఈ ఈ మిగిలిన ఈ ఈ క్లాత్ని కుట్టు యువతలు ఉన్నదాన్ని ఖర్చు అంటాం, ఖర్చు అంటాం కదండి. ఈ ఖర్చు ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ఇంకో కుట్టు ఇలాగా వేసుకుంటాను నేను దారంతో, సూది దారంతో. అది ఎలాగ మనకు కనబడదు, దీని వెనకన ఉంటుంది కాబట్టి అది కనే పడదు కాబట్టి మళ్ళీ టైలర్ దగ్గర పంపవలసిన అవసరం లేదు. ఈ విధంగా ఇలాగా కుట్టేసుకుంటాను. ఇదైతే ఇప్పుడు నేను విప్పేస్తాను అన్నమాట. మళ్ళీ పెద్ద పిన్ తీసుకొని ఇది దీని ఇదిగోండి, ఎప్పుడైనా ఇలా మనం హ్యాండ్ ఓపెన్ చేసుకుంటే ఎక్కడైతే మనకు కుట్టు తగులుతుందో అది విప్పుకోవాలి ఫస్ట్. అలా అటు నుంచి వెనకది కాదు, ఇటు నుంచి ఫస్ట్ది ఇది మనం విప్పుకుంటాం.
ఎప్పుడైనా మరి లేడీస్ ఎవరైనానండి, ఎవరైనా చిన్న చిన్న రిపేర్ వర్క్ మాత్రం నేర్చుకోవాలి. నేను శారీస్ డిజైన్లు ఇలాంటివన్నీ కుట్టుకుంటానండి. ఇప్పుడంటే టైం లేదు కానీ కొంచెం సమ్మర్ హాలిడేస్లో అది వచ్చాక కుడుతుంటాను, అప్పుడు మీకు చూపిస్తాను. అప్పుడు నేను కుట్టుకునేటప్పుడు అయితే నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, ఇప్పుడు ఉంది కాబట్టి డెఫినెట్గా మీకు ఈసారి కొన్ని రకాల పువ్వులు ఇలాంటివి కొంచెం కుట్టడం, ఊలుతో ఏవైనా చేయడం ఇలాంటివి నేర్పించాలనుకుంటున్నాను చూపించి. ఇదిగోండి, ఇప్పుడు ఒక దారం మనకు వచ్చింది కదా, ఇక్కడ వరకు వస్తే చాలు మనకి, ఇంకా దీ ఇంకా పిన్ అవసరం ఉండదు. ఇక్కడ నుంచి ఇలాగా కుచ్చేసుకొని తీసేసుకుంటాం. చేత్తో జారిపోతే పన్నుతో. ఇదిగోండి, మెయిన్ కొంచెం పెద్దవాళ్ళకి తెలుసు కానండి, ఈ కాలం పిల్లలకి ఏమీ తెలీదు. ప్రతీది పట్టుకెళ్ళి టైలర్లకి ఇచ్చేయడం, వాళ్ళేమో రోజులు తరబడి, వారాలు తరబడి, కొన్నిసార్లు అయితే నెలల తరబడి ఉంచేస్తారు. తర్వాత కొంచెం టైట్ అయినా లూజ్ అయినా ఇంకా దాన్ని ఒక మూలన పడేస్తారు. ఇది కూడా కొత్త డ్రెస్ అండి, కుట్టించి ఇంకా ఇలా తెచ్చానంతే, ఇది కూడా ఇంకా వేసుకోలేదు, పడేయలేం కదా. చిన్న చిన్న ఏవో రిపేర్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని డ్రెస్సులు పారేయలేము. ఇదిగోండి, ఇది వచ్చేస్తుంది, చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. ఇప్పుడు ఇదిగో మనకి లూజు అయ్యిపోయింది, ఇంక టైలర్ దగ్గర తీసుకెళ్ళక్కర్లేదు, మనకి చాలా లూజ్ వచ్చింది. ఇంక ఇప్పుడు సరిపోద్ది. మనము ఒకవేళ వేసి చూసుకున్నా మనకి ఈజీగా లోపలికి వెళ్ళిపోద్ది అన్నమాట. ఇదిగోండి, ఇది ఇలాగా లోపలికి వెళ్ళిపోద్ది, చాలా లూజ్ ఉంది కదా, సరిపోద్ది అన్నమాట. ఇదే విధంగా అవతల సైడ్ కూడా మనం తీసుకోవాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఈసారి టైట్ అయినవి వదిలేయకండి. కొంచెం చిన్న ఇప్పుడు యువతల యువతల కూడా ఇదేంటి టీచర్ గారు ఒక సైడ్ చూసే చేసే చూపిస్తున్నారు, ఇంకో సైడ్ మరి చేసుకోరా అనుకోకండి. యువతల సైడ్ కూడా చేస్తాను, కాకపోతే వీడియో లెంగ్త్ పెరుగుతుంది కదా, అందుకని ఇంక నేను మీకు చూపించుకోవటం లేదు. ఇదిగో యువతల సైడ్ కూడా రెండో కుట్టు ఉంది, దీన్ని కూడా నేను విప్పుతాను. మరి ఈ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇలాంటి చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మీరు ఎక్కడికో మళ్ళీ అదేదో పెద్ద ప్రాబ్లం లాగా టైలర్స్కి ఇవ్వక్కర్లేదు. అదేవిధంగా వదిలే అవసరం కూడా లేదు. ఇంకా వాటిని ఎక్కడో మూలన పారేసి వాటిని వదిలేయక్కర్లేదు, వాటిని యూజ్ చేసుకోవచ్చు. చిన్నది చూసారు కదా, త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పని. మరి ఈ ఈ వీడియో ఎంతటితో ముగిస్తున్నాను friends. Thank you, thank you for watching. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాగే మరి మన ఛానల్ నుండి ఎన్నో విషయాలండి, చిన్న విషయాలు, పెద్ద విషయాలు, ప్రతి విషయాలు కూడా మరి అప్లోడ్ చేస్తూ ఉన్నాము. నాకు వచ్చినవన్నీ కూడా నేర్పాలనేదే నా సంకల్పం. మెయిన్ ఈ జనరేషన్ పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ కూడా తెలియవు కాబట్టి వారికి చెప్పాలనే నా యొక్క ఉద్దేశం. Thank you friends. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ thank you for watching. Thank you.